అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
మన డెబ్బై తొమ్మిదో స్వతంత్ర దినోత్సవం ఈ రోజు మనం అందరం ఇంత ఉల్లాసంగా ఉత్సాహంగా పండుగలాగా జరుపుకుంటున్నాం అంటే దానికి కారణం ఎంతో మంది మహనీయులు వాళ్ళ విలువైన ప్రాణాలు పోగొట్టుకొని మన జాతి కోసం మనకు బహుమతిగా ఇచ్చారు ఈ స్వాతంత్రాన్ని. దాన్ని మన ఒక బాధ్యతగా తీసుకొని మనం కూడా భావి తరాలకు ఏదైనా చేయాలని చెప్పి ఒక సంకల్పంతో మనందరం ముందుండి నడిపేయాలి. అలాగే ఇప్పటి నుండి వాస్తవానికి మేము ఎప్పుడు వచ్చినా గుడికాడికి వస్తాం కానీ బడికాడికి ఎప్పుడు రాలే. మా ఊళ్ళు ఎట్లుండే అంటే ఏదైనా గుడి మీద ఉంటుంది కానీ బడి మీద ఎవరు దృష్టి పెట్టలే. ఒకరోజు నాకే ఎందుకు అనిపించింది అంటే ఎప్పుడు గుడికాడ వస్తున్నాం ఒకసారి బడికి పోయి చూద్దామని వచ్చేవారికే ఇక్కడ వాస్తవానికి ఆ ఫుడ్ కానీ ఇక్కడ సౌకర్యాలు కానీ మంచిగా అనిపించలే. ఎందుకంటే ఎదుగుతున్న పిల్లలకు మంచి నీరు, మంచి క్వాలిటీ ఫుడ్, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పి ఒక సంకల్పంతో ఇది మా గ్రామ యువతకు ముందు తీసుకుపోయినాం. అందులో మా మహేష్ అన్న ముందు మార్గంలో ఉండి ఈ రోజు పిల్లలకు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కానీ మరియు స్వచ్ఛమైన నీరు కోసం ఒక వాటర్ ప్లాంట్ కూడా ఎమ్మెల్సీ గారితో మాట్లాడడం జరిగింది. ఈ స్కూల్కు ఎలాంటి కార్యక్రమం అయినా మహేష్ అన్నతో పాటు నాతో పాటు మా గ్రామ యువత అందరూ కూడా సిద్ధంగా ఉంటారు. కాకపోతే నేను ముఖ్యంగా ఉపాధ్యాయులను రిక్వెస్ట్ చేస్తున్నా ఖచ్చితంగా, ఎందుకంటే ప్రపంచం అంతా గ్లోబలైజేషన్ అయింది. ప్రపంచం అంతా ఇప్పుడు పెద్ద పెద్ద కాన్వెంట్ స్కూళ్ళల్లో అక్కడక్కడ కార్పొరేట్ స్కూళ్ళలో చదువుతున్నారు. డబ్బులు ఉన్నాడు ఎక్కడైనా చదువుతాడు, వాళ్ళకి సకల సౌకర్యాలు ఉన్నాయి. కానీ ఇక్కడికి వచ్చేది మాత్రం బడుగు బలహీన వర్గాల పిల్లలే. వాళ్ళు మీ పిల్లలుగా చూసుకొని ఖచ్చితంగా వాళ్ళ బాధ్యత మీరు తీసుకొని వాళ్ళని మంచి ఉన్నత స్థానంలో ఉంచాలని చెప్పి, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ సమయం మీ దగ్గరనే ఉంటారు. మీరు వాళ్ళని తయారు చేసే బాధ్యత మీరు తీసుకోండి. వాళ్ళకి ఏదైనా సౌకర్యాలు కల్పించే బాధ్యత మేము గ్రామ యువతకు మేము అందరం ఖచ్చితంగా తీసుకుంటాం. ఇక్కడ నుంచి కూడా మీరు ఏదైనా ఇప్పుడు టెన్త్ క్లాస్ పిల్లలకు కానీ నైన్త్ క్లాస్ పిల్లలకు కానీ మీకు ఎగ్జామ్స్ ముంగట ఏదైనా స్టడీ అవర్స్ ఉంటే కూడా దాన్ని కూడా మేము ఏదైనా టిఫిన్ లాంటి సౌకర్యమైనా, ఇంకా మీకు ఎవరన్నా సబ్జెక్ట్ ఎవరన్నా లేకుంటే కూడా అవసరమైతే మేము చందాలు వసూలు చేసుకున్నా సరే మా పిల్లల్ని కాపాడుకునే బాధ్యత మేము తీసుకుంటాం, మీరు కూడా తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజు నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను కూడా ఈ స్కూల్ అంటే ఈ హై స్కూల్లో చదివినా కానీ ఇంకో హై స్కూల్ ఉండే, నేను సెవెంత్ దాకా ఇక్కడనే చదివినా. అప్పుడున్న సౌకర్యాలకు ఇప్పుడున్న సౌకర్యాలకు చాలా తేడాలు ఉన్నాయి. ఆ రోజు మాకు కనీసం ఏదైనా చదువుదామన్నా చదువుదామంటే కూడా మా గ్రామ యువత కూడా పెద్దగా సపోర్ట్ లేకుండే. కానీ ఈ రోజు మీకోసం నిలబడడానికి చాలా రాజకీయ పార్టీలు ఉన్నాయి, రాజకీయ నాయకులు ఉన్నారు, యువత ఉన్నారు, ఉపాధ్యాయులు ఉన్నారు, అందరూ కూడా మీకోసం పనిచేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మీకు ఏది కావాలనుకున్నా దానికి మేము సిద్ధంగా ఉన్నాం సపోర్ట్ చేయడానికి. పిల్లలు అంటే ఒక చదివే కాదు, వాళ్ళ క్రీడలలో కూడా ముందుండాలి. ఇంతకుముందే మహేష్ అని ఇట్లా డిస్కస్ చేస్తాం, వీళ్ళకి ఒకటి మంచి ఇంటర్నేషనల్ స్థాయిలో ఒక వాలీబాల్ పోటీ చేయాలి, వీళ్ళకి ఏమైనా క్రికెట్ కానీ అట్లాంటివి కానీ ఖచ్చితంగా వాళ్ళకి సదుపాయాలు అందియాలి.
అన్నిటి కూడా ముందుండాలని చెప్పి ఇంతకుముందే మాట్లాడుకునే ఇక్కడికి వచ్చినాం. మేము మొన్ననే మా గ్రామంలో ఉన్న చదువుకొని ఉన్నత స్థానంలో ఉన్న కొంతమందిని ఒక వంద మంది కూడా మేము మనిషికి ఇంత డబ్బులు వేసుకొని ఈ స్కూల్కి ఏం కావాలో చేయాలని కూడా మేము ఉద్దేశపూర్వకంగానే మేము అనుకున్నాము. దానికి మా సాయం ఖచ్చితంగా ఉంటుంది. మీ అందరూ కూడా సహకరించాలి, మీరందరూ మంచిగా చదువుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
యూత్ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఇటువంటి మంచి కార్యక్రమానికి మాకు మంచి అవకాశం ఇచ్చారు. రాగానే మాకు ప్రైజులు కావాలి సార్ అంటే తక్షణమే నేను ఇస్తా అని చెప్పి మాట ఇచ్చిన ఆ మాట ప్రకారమే కూడా ఈరోజు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా నేను ఇవ్వడానికి ముందుకు వచ్చిన. ఇదే కాకుండా భవిష్యత్తులో ఎటువంటి కార్యక్రమానికైనా ఒక యూత్ సభ్యుడిగా ఖచ్చితంగా మీ వెంట ఉంటాను. మీకు వాటర్ ప్లాంట్ కూడా రావడానికి నేను ఒక పది పదిహేను రోజులలో పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే వాటర్ సమస్య చాలా ఉందని చెప్పి మనకు తెలిసింది ఇక్కడ. ఎందుకంటే ఈ యొక్క మినరల్ వాటర్ తాగితే పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటారు కాబట్టి వాటర్ ప్లాంట్ కూడా మంజూరు చేయడానికి నేను సంబంధిత ఒక రాజకీయ పార్టీలు కావచ్చు, అదేవిధంగా జిల్లా అధికారులు కావచ్చు కూడా వాళ్ళకు కూడా రిక్వెస్ట్ పెట్టుకోవడం జరిగింది. అది కూడా మనకు పదిహేను రోజుల్లో పూర్తవుతుంది. ఖచ్చితంగా వెంటబడి ఆ పని పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి మనం చేస్తున్నా. అదేవిధంగా ఈ రోజు డెబ్బై ఎనిమిది వసంతాలు పూర్తి చేసుకుని డెబ్బై తొమ్మిదో వసంతాలకి అడుగుపెడుతున్న ఒక భావి భారత పౌరులు కావచ్చు, విద్యార్థులు విద్యార్థులు కావచ్చు, మన ఇంటిని ఎంత మంచిగా ప్రేమిస్తామో మన దేశాన్ని కూడా ప్రతి ఒక్కరూ అదే విధంగా ప్రేమించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటువంటి మంచి అవకాశాన్ని ఇచ్చినటువంటి ఒక మేడం కూడా నా క్లాస్మేట్, మీ హెచ్ఎం మేడం, నర్సే మేడం. ఎందుకంటే మేము డిగ్రీలో బీకామ్ చదువుకున్నప్పుడు నా క్లాస్మేట్ మేడం కూడా ఈడికి వచ్చినాక చూస్తే గుర్తుపట్టి మేము పరిచయం అయినాం. అది కూడా నాకు చాలా సంతోషం ఉంది. ఎందుకంటే ఇటువంటి స్వీట్ మెమరీస్ మనము గుర్తు చేసుకుంటే తెలుస్తుంది. ఎందుకంటే ఎక్కడో ఉండి ఇక్కడ మేము కలిసామంటే మాకు కూడా ఎంతో హ్యాపీ అనిపించింది. అదే స్ఫూర్తితో మన విలేజ్ సంబంధించి గతంలో కూడా ఈ హై స్కూల్ కూడా మేమే కట్టాం. ఇంతకుముందు మీకు కూడా ఒక నేను జెడ్పీటీసీ హోదాలో ఉన్నప్పుడు ఫ్యాన్లు కావచ్చు, ట్యూబులు కావచ్చు, సంబంధించిన కలర్ కావచ్చు, ఇవన్నీ కూడా వేపించినాం. ఇక్కడ నుంచి ఎటువంటి సమస్యలున్నా మా యూత్ దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా ఆ సమస్యలు పరిష్కారం చేయడానికి మేము సిద్ధంగా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఎందరో త్యాగం వల్ల మనము స్వాతంత్రం తెచ్చుకున్నాము. స్వాతంత్రం తెచ్చుకొని మనము రాజ్యాంగాన్ని మనము ఏ విధంగా మన దేశ పరిపాలన జరగాలో అనేది కూడా ఒక రాజ్యాంగం ఏ విధంగా రాజ్యాంగాన్ని కూడా రచించుకోవడం జరిగింది. ఆ రాజ్యాంగం ప్రకారం ఒక ప్లాన్ ప్రకారం ఒక పద్ధతి ప్రకారము నడుచుకుంటూ వెళుతున్నాం. ఎందుకంటే ఒక చిన్న కుటుంబం నడవాలంటేనే ఒక పెద్ద మనిషి ఉంటారు, ఆయన ఒక ఇంటి యజమాని ఉంటారు, ఆ యజమాని ప్రకారం నడుస్తుంటది. అట్లాంటిది ఒక వ్యవస్థ నడవాలంటే ఒక ప్లాను ఉండాలి, ఒక పద్ధతి ఉండాలి. ఎందుకంటే వివిధ రకాల ప్రజలు, వివిధ రకాల మనస్తత్వం ఉన్న, వివిధ రకాల సంస్కృతులు, వివిధ రకాల పద్ధతులు ఉన్న, సాంప్రదాయాలు ఉన్న మన భారతదేశం ఒక్క తాటి పైన వందే మాతరం అనంగానే ఏ కులమైన, మతమైన, వర్గమైన, ఆడ మొగైనా మనకు రోమాలు నిలబడుతుంటాయి వందే మాతరం అనంగా. ఎందుకంటే మనం అంతా భారతీయులం అనేది ఒకటే ఒక్కటి, మనకు మతం వేరు వర్గం వేరైనా అంతా మనం భారతీయులం అనేది మనకు చిన్నప్పటి నుండి నేర్చుకున్నాం, అది మనకు అదే విధంగా నడుస్తున్నాం. కాబట్టి మనం మన భారతదేశానికి మనము ఎంతో రుణపడి ఉన్నాము. మన నా అదేవిధంగా మన నాయకు జాతీయ నాయకులకు ఎంతో రుణపడి ఉన్నామని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ రోజు మనం ఇంత స్వేచ్ఛగా, స్వాతంత్రంగా, ఒక మంచి వాతావరణం, ఒక సంతోషకరమైన వాతావరణంలో, పండగ వాతావరణంలో మనం పండగ జరుపుకుంటున్నామంటే ఎందరో యొక్క ప్రాణాలు వాళ్ళ యొక్క త్యాగం చేసినందుకు మనం ఇంత సంతోషంగా పండుగ జరుపుకుంటున్నాం. వారికి ఎంత రుణపడి ఉన్నా, వాళ్ళకి ఎంత కృతజ్ఞతలు తెలియజేసినా తక్కువే అని చెప్పవచ్చు.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution. Live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.